మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో జెడ్పీహెచ్ఎస్ పాఠశాల హెచ్ఎం దీప్లా నాయక్ అధ్యక్షతన చిన్నశంకరంపేట గ్రామానికి చెందిన జాలలక్ష్మయ్యపద్మాబాయిమెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్లేట్లు, వంట సామాగ్రి బహుకరించారు.
అలాగే
ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ మన్నన్, ఎంపీడీఓ దాబందర్, ట్రస్ట్ సభ్యులు జాల రవీంద్ర కుమార్, జాల శ్యాంతో పాటు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మన్నన్ మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో ఎంతోమంది ధనికులు ఉన్నప్పటికీ సేవ చేయాలన్న ఆలోచన రావడం చాలా సంతోషకరమన్నారు. పాఠశాల విద్యార్థులకు వంట సామాగ్రి, విద్యార్థులకు ప్లేట్లు బహుకరించడం అభినందనీయమన్నారు. అనంతరం ఎంపీడీఓ దామోదర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణానికి ఈ కార్యక్రమం ఎంతో తోడ్పడుతుందని ట్రస్ట్ సభ్యులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు లక్ష్మారెడ్డి, సహకార సంఘం చైర్మన్ అంజిరెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి ఖర్రే పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ స్కూల్లో మేము చదువుకున్నాం. ఎనిమిదో తరగతి వరకు ఈ స్కూల్లో చదువుకున్నాను. మా తమ్ముడు అందరూ ఈ స్కూల్లో చదువుకున్నారు. ఎనిమిదో తరగతి నుంచి కాంపోజిట్ మ్యాథ్స్ స్కూల్కు నన్ను పంపించారు అన్నమాట. కాంపోజిట్ మ్యాథ్స్ లేకుండా ఇక్కడ. తర్వాత మా తమ్ముళ్ళు అంతా ఇంకో మూడో అందరం బాగానే ఉన్నాం మేము, అందరు ఎడ్యుకేటెడే. కాకపోతే అంటే పరంగా కాదు, చదువు చదువు పరంగా మేము పై స్థాయిలో ఉన్నాం. ఇంజనీరింగ్, బీఎస్సీ ఫిషరీస్, ఇంకోతను ఎంసీఏ, ఇంకోతను డిగ్రీ, తర్వాత వాడు కూడా డిగ్రీ డిస్కంటిన్యూ. ఇట్లా
మా వాళ్ళందరికీ అందరూ మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా వినండి.
చెప్పేది ఏంటంటే, పిల్లలకు నేను చెప్పేది ఏంటంటే, మీరు చెప్పింది శ్రద్ధగా వినండి. విని రోజు హోంవర్క్ రోజు చేయండి, పెండింగ్లో పెట్టుకోవద్దు. తెల్లారి డౌట్స్ వస్తే మళ్ళీ వాళ్ళని అడగాలి. ఎవరు ఎక్కువ డౌట్స్ అడుగుతారో వాళ్ళు బాగా చదువుకున్నట్టు. ఉపాధ్యాయులను నిద్ర పోనీయొద్దు వాళ్ళని ఎప్పుడు కానీ. స్కూల్ ఉన్నంతసేపు వాళ్ళు నిద్ర పోనీయొద్దు, అసలు కూర్చునేయొద్దు. ఎప్పుడు ఏదో డౌట్ ఏదో అడుగుతూనే ఉండాలి, అర్థమైతే కూర్చో.
భక్తులకు ఈ అన్నదాన కార్యక్రమానికి ఏదైతే మధ్యాహ్న భోజనానికి ప్లేట్లు మరియు వంట పాత్రలు వాళ్ళు అవసరాన్ని గుర్తించి ఇవ్వడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా జాల లక్ష్మయ్య గారు అంటే ఇక్కడ ఆయన ఒక బ్రాండుగా ఉంటుండే. ఎప్పుడు చూసినా ఆయన ఒక స్టైలు, అది ఎప్పుడు చూసినా లక్ష్మయ్య అంటే మనకు నిద్రలో ఏ రాత్రి లేచినా లక్ష్మయ్య అంటే ఆయన ఇట్లుంటాడు అనేది అట్లా ఏర్పడేటట్టు ఆయన డ్రెస్ కానీ ఆయన వ్యక్తి హావభావాలు కానీ అందరికీ గుర్తుంటేట్టు ఉంటుండే. ఒక జిల్లాలోనే ఆయన ఒక కాంట్రాక్ట్ చేసి కాంట్రాక్ట్ ద్వారా కానీ ఆయన వ్యక్తిగతంగా మనిషి రూపకంగానే ఎంతోమందికి తెలిసేటట్టు ఉంటుండే. ఆయన ఆ రోజుల్లో ఏం చదువుకుండో తెలియదు కానీ ఆయన మాట్లాడే విధానం కానీ ఏది కానీ ఒక ఓ పద్ధతిగా చాలా అందరు చాలా బాగా ఉంటారు. ఇంజనీర్గా ఆయన ఒక పత్రిక దాంట్లో ఒక అతను సింగపూర్లో ఉండే, ఇప్పుడు ఆస్ట్రేలియాలో అవును, ఆయన ఇక్కడ చదువుకున్న అతని వీళ్ళ సోదరుడు. నన్ను అభినందించాలి, నా నా వంతుగా నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా మరి ఈరోజు ఈ పాఠశాలలో మరి ఇప్పుడు ఎక్కడో ఎన్నో పాఠశాలలు గవర్నమెంట్ ప్రభుత్వం తలుచుకుంటే కట్టడానికి ఎన్నో ఇప్పుడు అవకాశాలు పెరిగినాయి. కానీ ఈ పాఠశాల ఎప్పటి నుంచో మేము కూడా పైరవీలు చేసినాం, కానీ కూలగొట్టి నేను ఇక్కడ చదువుకోలేదు, నేను నార్సింగ్ స్కూల్లో చదువుకున్నాను అక్కడ ఉండి. మరి ఇక్కడ ఈ పాఠశాల కట్టడానికి, ఈ గదులు కట్టడానికి ఎంతో అంచెలంచెలుగా అంచెలంచెలుగా పోతుంది. మరి ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళు అయినట్టు, కానీ మరి గొప్ప గొప్ప వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదో మరి ఏందో మేము కూడా వాళ్ళ దగ్గర కూడా గడిపో గది కడుతూనే ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమి ఈ ఈ నా ఓ కోటో రెండు కోట్లు పెట్టడానికి మరి వెనక పోయేటట్టు పరిస్థితిలో కూడా లేదు. ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇంత.
చేస్తూ ముఖ్యంగా నేను ఆడ మిర్జా నడవడిని అంటే ఆ తోవను పడిపోకుండా మీ మీరు ఎదుగుతూ ప్లస్ మీరు చదువుకున్న స్కూల్కి ఈ వితరణ ఇస్తూ ఈ ఈ పిల్లలకు స్ఫూర్తిగా నిలిచినందుకు మీ అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లేట్లతో పాటు ఒక ట్వంటీ గ్లాస్ కూడా ఇస్తే బాగుండేది సార్, అన్యథా భావించకండి. స్కూల్స్గా చేయాలనుకుంటున్నాడు. అందులో భాగంగా ఇట్లా ఇక్కడ ఉపాధ్యాయ సిబ్బంది కూడా బాగా ఉన్నారు కాబట్టి దాని నీళ్లు ఆ వర్షంతో వచ్చినా సరే అవి మూడు రోజుల కంటే ఎక్కువ ఉండ ఉంచొద్దు, ఇమీడియట్గా క్లీన్ చేయాలి. లేకపోతే ఫ్రెష్ వాటర్లో డెంగ్యూ లార్వా ఫామ్ అయి డెంగ్యూ దోమలు తయారవుతాయి. నీళ్ళు ఉంటే కూడా అవి డ్రైన్ అవుట్ చేసుకోవాలి. మనం పారిశుద్ధ కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం.
అవస్థలు పడుతున్నారు. అందుకే పిల్లలు, పంతులు, పేరెంట్స్ అందరూ ఏకాభిప్రాయంతో ఏజెన్సీ మార్పును కోరుకున్నాం. ఏజెన్సీని అవస్థలు పడుతున్నారు. ఏమైనా చదవడం తెలియకుండా విపరీతంగా గట్టి స్వరంతో సీఎం గారిని ప్రశ్నించడం.
అందుకే.
దాంతో సీఎం గారి కోపం రాలేదు. ఏంది మన స్కూళ్ళలో స్ట్రెంత్ పెరగడం లేదు. అప్పటి సీఎం కామరాజ్ నాడార్ ఈ మధ్యాహ్న భోజన ప్రక్రియకు అంకురార్పణ చేసిన గొప్ప వారికి కూడా అదే విషయంలో మీరు కూడా చక్కటి భోజనాన్ని ఆస్వాదిస్తూ ఆ భోజనంతో.
అతిథులు, అధ్యాపక బృందము, విద్యార్థులు మరియు రవీందర్ గారు మరియు శ్యామ్ గారికి నా తరఫున కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, మనకు మనలో దేశ ప్రజల్లో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఎంతోమంది ధనికులు, కోట్లాధిపతులు, అర్హులు ఉంటారు. తనకున్న ఆస్తిలోకి వెళ్ళి కొంత ఇతరులకు ఖర్చు చేయడం అనేది రావడం అది చాలా గొప్ప విషయం. అది అందరికీ రాదు. తన దగ్గర డబ్బు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, తరతరాలు తిన్న కరగని ఆస్తి ఉన్నప్పటికీ కూడా ఇతరులకు సహాయం చేయాలనే మనసు రావడం అదే పెద్ద గొప్ప ఆస్తి. జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థుల గురించి చాలామంది చెప్పారు. అందులో నాకున్న చిన్న అనుభవం, మన సుభాష్ రెడ్డి గారు, మా మన సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి గారు, నాకు ఒక రెండు నెలల ముందు మన మండలం ఎంఆర్ఓ ఆఫీస్కు రావడం జరిగింది తన భూమి విషయం గురించి. అప్పుడు నేను పెద్ద ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద హోదాలో దేశం అత్యున్నత స్థానం న్యాయస్థానమైన న్యాయస్థానంలో పనిచేసిన జడ్జి గారు మన ఈ శంకరంపేట ఆరు మండలం విద్యార్థి అని చెప్పి సారు కనీసం రెండు గంటలు మన అడ్మినిస్ట్రేషన్ చాలా కఠినంగా ఉంది ప్లాస్టిక్ వాడకం మరియు పారిశుద్ధ్యం మీద.